Hello everyone, this is Sindhu. Welcome back to Sindhu thaviti vlogs. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. భద్రకాళి అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాను. నాతో పాటు మీకు కూడా అమ్మవారి దర్శనం అయితే చూపిస్తాను ఈ వీడియోలో. ఈ నవరాత్రుల్లో అమ్మవారి దర్శనం చేసుకోవాలంటే అదృష్టం అయితే ఉండాలండి మనకి. శరన్నవరాత్రులు చాలా బాగా చేస్తారు భద్రకాళి గుడిలో. ఇంకా లేట్ అయితే చాలా లైన్ ఉంటుందని చెప్పేసి ఎర్లీగానే బయలుదేరిపోయాను. వర్షం అయితే ఫుల్గా ఉంది. ఈ నవరాత్రుల్లో భద్రకాళి అమ్మవారి వీడియో ఖచ్చితంగా తీయాలి అనేసి, అలాగే దర్శనం చేసుకోవాలి, నా సబ్స్క్రైబర్స్కి కూడా అమ్మవారి దర్శనం అయితే చూపించాలి అని చెప్పేసి నేనైతే గట్టిగా ఫిక్స్ అయిపోయానండి. అందుకోసం అయితే నేనైతే మార్నింగే వర్షం పడుతున్నా కూడా ఇంకా గుడికైతే వచ్చేసాను. నేను ఎర్లీగానే వెళ్ళాను కాబట్టి బాగా లైన్ అయితే లేకుండే. ఇంకా మేము రిటర్న్ అయ్యే టైంకి అయితే చాలా పెద్ద లైన్ ఉంది. ఇక్కడి వాళ్ళు ఈ అమ్మవారిని బాగా నమ్ముతారండి. ఇక్కడి వాళ్ళే కాదు, ఎక్కడెక్కడి నుంచో వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. స్వయంభుగా వెలిసింది ఈ అమ్మవారు. నవరాత్రుల టైం కాబట్టి డెకరేషన్ అయితే బాగా చేశారు. లైటింగ్ కానీ అవన్నీ డే టైంలో కనబడట్లేదు, కానీ నైట్ టైంలో చాలా బాగుంటుంది ఈ లైట్స్తో ఈ గుడి అంతా. బయట గేటులా ఉంటుంది, లోపల వచ్చేసి ఇక్కడ కమాన్ అయితే ఉంటుంది. అమ్మవారి గుడి ఎంట్రన్స్లో ఈ కమాన్ అయితే ఉంటుంది. ఈ ఆలయాన్ని ఇంకా డెవలప్ అయితే చేస్తున్నారు, కన్స్ట్రక్షన్స్ అయితే నడుస్తున్నాయి. లోపలికి వెళ్ళగానే ఇలా పార్వతీ పరమేశ్వరుల విగ్రహాల్లాగానైతే ఉంటుంది, మనకి దర్శనం అయితే ఇస్తుందన్నమాట. మహాలక్ష్మి అవతారంలో అలంకరించినప్పుడు నేనైతే దర్శనం చేసుకున్నాను, గురువారం రోజు అన్నమాట. ఆ రోజు మహాలక్ష్మి అవతారంలో దర్శనం చేసుకున్న వాళ్ళందరికీ లక్ష్మీ కటాక్షం దొరుకుతుందని నమ్మకం. ఇక్కడ పక్కనే భద్రకాళి చెరువు కూడా ఉంటుంది. ఈ చెరువుని కూడా కొంచెం మాడిఫై చేస్తున్నారు, కొంచెం స్పేస్ అనేది పెంచుతున్నారు అన్నమాట గుడి కోసం. చెరువుని కూడా కొంచెం రీకన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఇంకా దర్శనానికైతే వెళ్ళాము, లోపలికైతే వెళ్ళాము. బాగా లైన్ అయితే లేదు, మంచిగా దర్శనం అయితే జరిగింది మాకైతే అమ్మవారిది. నేనైతే వీడియో తీయడానికి ట్రై చేస్తున్నాను, బట్ వీడియో అలో లేదు అని చెప్పారు. బట్ కొద్ది కొద్దిగానైతే తీశాను, ఎందుకంటే సబ్స్క్రైబర్స్కి కూడా, నా సబ్స్క్రైబర్స్కి కూడా అమ్మవారి దర్శనం చేపించాలనేది నా కోరిక అన్నమాట. సో అందుకని ఇలానైతే నేను మెల్లిగా కొద్దిగా వీడియోనైతే తీశాను. మీరు కూడా చూడండి, అమ్మవారి దర్శనం అయితే మంచిగా కనబడుతుంది. మహాలక్ష్మి అలంకరణలో అలంకరించారు అమ్మవారిని. ఎక్కడెక్కడి నుంచో వస్తారండి ఈ అమ్మవారి దర్శనం కోసం. నిజంగా చాలా మహిమగల అమ్మవారు. ఇక్కడ దర్శనం చేసుకునేటప్పుడు అమ్మవారి బొట్టు అయితే పెడతారు. ఇది ఇక్కడ ప్రత్యేకత అన్నమాట. ఈ గుడిలోనే ఈ రకమైన బొట్టు అయితే ఉంటుంది, ఇంకెక్కడ మనకి ఇలా కనబడదు. శరన్నవరాత్రి రోజులలో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఈ గుడిలో జరుగుతాయి. డైలీ ఈవినింగ్ జరుగుతాయి అన్నమాట. దీనిది లైవ్ ప్రోగ్రామ్ కూడా మనకి టీవీలో వస్తుంది. గుడి లోపలి ఆవరణం అయితే ఇలా ఈ విధంగా ఉంది. అక్కడక్కడ విగ్రహాలు అయితే మనకు కనబడుతూ ఉంటాయి. ఈ గుడి ఆవరణంలోనే ఇంకొక గుడి అయితే ఉంది. దీనికి ఒక ప్రత్యేకత ఉంది అన్నమాట. ఇది మొత్తం అద్దాలతో తయారై ఉంటుంది లోపల భాగం మొత్తం. ఈ గుడి లోపలికి వెళ్ళి కూడా మనమైతే దర్శనం అయితే చేసుకుందాము.
వర్షం అయితే చాలా ఉందండి, మార్నింగ్ నుంచి అసలు పడుతూనే ఉంది వర్షం. ఇది మొత్తం అద్దాలతో చేసి ఉంటుంది ఈ గుడి మొత్తం. ఇది భద్రకాళి భద్రేశ్వరుల అద్దాల మందిరం అన్నమాట. దీని లోపల భద్రకాళి భద్రేశ్వరులు ఇద్దరు కొలువై అయితే ఉన్నారు. అక్కడ భద్రకాళి అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి అయితే దర్శనం అయితే చేసుకుంటారు. చాలా బాగుంది అలంకరణ కూడా, మీరైతే చూస్తున్నారు కదా. శరన్నవరాత్రుల్లో భాగంగా వివిధ రకాల పూజలు అయితే ఎప్పుడూ జరుగుతూనే ఉంటాయి ఈ గుడిలో. ప్రతి పూజకి ప్రత్యేకత ఉంటుంది, చాలా బాగా చేస్తారండి ప్రతిదీ. పల్లకి సేవ కూడా ఉంటుంది డైలీ ఈవినింగ్. ఈ రోజున మేము వెళ్ళిన రోజునైతే జింక వాహనంపై అమ్మవారిని అయితే ఊరేగించారంట.
వివిధ రకాల సేవా కార్యక్రమాలు కూడా ఈ గుడిలో జరుగుతూ ఉంటాయి. మార్నింగ్ 4 o'clock నుంచి స్టార్ట్ చేస్తే నైట్ వరకు చేస్తూనే ఉంటారు పూజలు. వివిధ రకాల పూజలు అయితే చేస్తూనే ఉంటారు. ఇంకా ఇక్కడ వచ్చేసి అన్నదాన కార్యక్రమం కూడా డైలీ ఉంటుందండి.
శరన్నవరాత్రుల సందర్భంగా డైలీ అన్నప్రసాదం అయితే ఉంటుందంట. డైలీ ఒక 1000 మంది వరకు అన్నప్రసాదం అయితే తింటారంట. ఇక్కడ ఎర్లీ మార్నింగే స్టార్ట్ చేశారండి కూరగాయలు కట్ చేయడం, వంటలు అయితే ఎర్లీ మార్నింగే స్టార్ట్ చేసేసారు. ఇంకా పొయ్యిలు అయితే ఒక 10 ఉండొచ్చు, 10 పొయ్యిల మీద వంటలు అయితే చేస్తున్నారు. ఎండుమిర్చి వేపుతున్నారన్నమాట పులిహోర కోసం. ఇక్కడైతే చాలా మంచి అరోమా వస్తుంది. అసలు నిజంగా ఆ టేస్టే వేరండి ప్రసాదంది, ఎక్కడికో వస్తుంది స్మెల్. ఆ స్మెల్ చూస్తుంటేనే ఆఫ్టర్నూన్ వరకు ఉండి అన్నప్రసాదం తినేసి వెళ్ళాలనిపించింది, బట్ కుదరలేదు, వర్షం పడుతుంది కాబట్టి. ఇదంతా గార్డెన్ ఏరియా అన్నమాట. భద్రకాళి టెంపుల్కి కొంచెం గార్డెన్ ఏరియా కూడా ఉంది ఇటు సైడ్న వచ్చేసి. ఇక్కడ చాలామంది కూర్చుంటారు కొద్దిసేపు అలా.
ఇంకా నవరాత్రుల టైం కాబట్టి ఇక్కడ ఒత్తులైతే కాలుస్తున్నారు. 365 ఒత్తులు ఉంటాయి కదా, అవైతే పెడుతున్నారన్నమాట. ఇక్కడ వచ్చేసి గాలి అయితే చాలా ఉందండి, గాలి వర్షం చాలా ఉంది హెవీగా. సో దానికి అసలు అంటుకోవడం చాలా కష్టంగా ఉంది, కానీ ట్రై చేసి అయితే పెట్టేశాను. ఇంకా ఇలా అయితే మంటలైతే మీదికి లేస్తూ ఉన్నాయి. ఇలా అయితే నిదానంగా ఇంకా ఒత్తులైతే కాల్చేసి అమ్మవారికి ఇంకోసారి దండం అయితే పెట్టుకున్నాను. ఇది వచ్చేసి భద్రకాళి అమ్మవారి భద్రకాళి గుడి దగ్గర చెరువు అన్నమాట. దీన్ని కూడా కొంచెం రీకన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. ఇది వచ్చేసి వినాయకుని మందిరం. మనం ఎంట్రీ అవ్వగానే వినాయకుని ఫస్ట్ మనం దర్శనం చేసుకుంటాము. వినాయకుని దర్శనం చేసుకొని అమ్మవారిని దర్శనం చేసుకోవడానికైతే ఈ విధంగానైతే వెళ్తామన్నమాట. ఇంకా మాకు దర్శనం అయితే అయిపోయింది, బయటకైతే వచ్చేసాము. ఇంకా
ఇక్కడ వచ్చేసి గోమాతలు అయితే ఉన్నాయి. మనం ఎక్కడ గోమాతల్ని చూసినా చిన్న పండో గడ్డినో ఏదో ఒకటి మనం పెట్టాలండి గోమాతలకి, చాలా మంచిది.
ఇలా గోమాత దర్శనం కూడా చేసుకొని ఇంకా ఇంటికైతే తిరుగు ప్రయాణం అయితే చేశాను. ఇంతేనండి వీడియో. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.